Hi friends, welcome back to my channel. నోరూరించే కొబ్బరి కారం అన్నం, ఇడ్లీ, దోశల్లోకి భలే టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరి కారం ప్రిపరేషన్ కూడా చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. మన అమ్మమ్మల కాలంలో రోట్లో దంచి చేసుకునే కొబ్బరి కారం ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు కొబ్బరి ముక్కలు, 15 ఎండు మిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 గడ్డలు పొట్టు తీసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయలు, ఒక స్పూన్ ధనియాలు, 2 రెమ్మల కరివేపాకు. స్టవ్ ఆన్ చేసుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేడి అయినాక ఎండు మిరపకాయలు 15 వేసుకొని వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి మిక్సీ వేసుకోవాలి. కొబ్బరి బాగా మెత్తగా మిక్స్ చేసుకున్నాం. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిర్చిని మెత్తగా మిక్స్ చేసుకోవాలి. రోట్లో కొబ్బరి పొడిని, ఎండుమిర్చి పొడి, మనం ముందుగా తొక్కు తీసుకున్న ఉల్లిపాయలు 20 వేసుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆ మిశ్రమం మొత్తాన్ని బాగా దంచుకోవాలి. చిన్న ఉల్లిపాయలు వేసి బాగా దంచటం వలన కారం మొత్తం ముద్దగా వస్తుంది. ఎంత బాగా ముద్దగా వస్తే అంత బాగా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి కారం ఎంత బాగా ముద్దగా వచ్చిందో చూడండి. మనం రోట్లో దంచుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.